Moving on, గుడివాడలో పొలిటికల్ హై టెన్షన్ నెలకొంది. టీడీపీ వైసీపీ పోటాపోటీ సభలు, ర్యాలీలతోటి టెన్షన్ పుట్టిస్తున్నారు. గుడివాడలో పోలీస్ యాక్ట్ 30 అమల్లో ఉంది. ఎన్టీఆర్ స్టేడియం నుంచి కొడాలి నాని బైక్ ర్యాలీ చేపట్టబోతున్నారు. ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి ర్యాలీ చేయబోతున్నారు కొడాలి. చంద్రబాబు సభకు భారీ బైక్ ర్యాలీతో వెళ్లబోతున్నారు టీడీపీ క్యాడర్ సైతం. కొడాలి నానికి ఈసారి డిపాజిట్ కూడా రాదంటున్నారు కేశినేని చిన్ని. గుడివాడలో టీడీపీ ఎప్పుడు సభ పెట్టినా సరే కొడాలి కుప్పిగంతులేయడం అలవాటే అని, త్వరలో 80% వైసీపీ ఖాళీ అవడం ఖాయమని కేశినేని చిన్ని అంటున్నారు. గుడివాడలో వైసీపీ ఏం చేసినా జనం మాత్రం టీడీపీ వెంటే ఉన్నారు. చంద్రబాబు సభకు 2 లక్షల మందికి పైగా వస్తారని కేశినేని చిన్ని అంటున్నారు. కేశినేని చిన్ని ఏమంటున్నారో మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు.
గుడివాడలో చంద్రబాబు బహిరంగ సభకు సంబంధించిన ఏర్పాట్లను కేశినేని చిన్ని పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం చిన్ని ఉన్నారు. సార్, ఏంటి గుడివాడ సభకు సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. గుడివాడ సభలో మేము అనుకున్న దానికన్నా అత్యధికంగా ప్రజలు వస్తున్నారు. ఇవాళ దాదాపు 2 లక్షల మంది ప్రజలు గుడివాడ సభలో పాల్గొంటారని మేము అందరం అనుకుంటున్నాం. మాకు ఇంకా వెహికల్స్ దొరకలేదు. పాపం సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తామని అనుకుంటుంటే మాకు వెహికల్స్ దొరకలేదు. ఎందుకంటే ఆర్టీసీ వారు కూడా ఎటువంటి సహకారం అందించలేదు మేము వెహికల్స్ అడిగితే.
మరి గుడివాడలో వైసీపీ కూడా భారీగా ఈ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. కొడాలి నాని గారు మొత్తం గుడివాడ అంతా కూడా భారీగా ఫ్లెక్సీలు కూడా పెట్టారు. సో ఎలాంటి పరిస్థితుల్లో సభ సజావుగా జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
అవన్నీ ఉట్టుట్టే ఆర్భాటాలు. ఎప్పుడు ప్రజలు ఎప్పుడు మేము సభ పెట్టినా 1000 మందితో, 5000 మందితో, 10,000 మందితో ర్యాలీ అంటారు. ఏ రోజు జరగలేదు. పోయినసారి గుడివాడ సభలో కూడా అదే హడావిడి చేశారు. ఇవన్నీ ఓన్లీ మీడియాకి షోయింగ్ ఇవ్వడమే తప్పితే వీళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. అసలు ప్రజలు వీళ్ళ చెంతలేరు. అసలు నాయకులు మీరు చూస్తే వైసీపీ పార్టీయే ఖాళీ అయిపోతుంది. ఇంకా ప్రజలు అసలు అయితే వీళ్ళ మీద విరక్తితో ఉన్నారు. వీరు ఎటువంటి ఏర్పాట్లు చేసినా అక్కడ ప్రజలు ఉండరు. ప్రజలు మా దగ్గర 2 లక్షల మందితో మా సభ జరగబోతుంది.
సార్, గుడివాడకి ఎంతమంది వచ్చినా, చంద్రబాబు వచ్చినా, ఇంకా ఎవరు వచ్చినా కూడా మళ్ళీ ఐదోసారి నేనే ఎమ్మెల్యే అంటున్నారు కొడాలి నాని.
చూద్దాం, ఈసారి డిపాజిట్ దక్కుద్దామని చూద్దాం. ఆయనకి డిపాజిటే దక్కదని మా అభిప్రాయం. Thank you.
So Tiruvuru సభ మాదిరిగానే గుడివాడలో కూడా భారీగా 2 లక్షల మంది జనం వచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తామంటున్నారు కేశినేని చిన్ని. అయితే ప్రతిపక్షాలు ఎంత హడావుడి చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా ఈరోజు సభను సక్సెస్ చేసి తీరుతామంటున్నారు. కెమెరా పర్సన్ ఆంజనేయులతో ఎంపీరావు, TV9, Gudivada, Krishna జిల్లా.